నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి నేను ముందే చెప్పాను 100% మ్యాచ్ పడొద్దని. అలాగే కోహ్లీ ఫామ్లో లేడు అని అందరూ అంటున్నారు కదా, కోహ్లీ ఖచ్చితంగా ఆడతాడు. నా వీడియో ఉంది చూడండి. 50 నుంచి 60-70 పరుగులు ఖచ్చితంగా కొడతాడు. ఇంకా సెంచరీ కూడా చెయ్యొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ మీద ఆడడానికి కోహ్లీ ఇప్పుడు కసిగా ఉంటాడు. తన బెస్ట్ ప్లే ఏది ఉండిద్దో అది బయటికి తీస్తాడు. అలాగే పాకిస్తాన్ మీద ఆడితే పేరు వచ్చింది, దానికోసం కూడా ఆడతాడు కోహ్లీ. సో ఖచ్చితంగా సెంచరీ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అన్నాను నేను. సెంచరీ కూడా కొట్టాడు, దగ్గరుండి టీంని గెలిపించాడు. సో ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంది నాకు. అండ్ అలాగే మ్యాచ్ చాలా చెప్పాను ఆల్రెడీ, మీరు అనుకున్నట్టు ఏమీ టెన్షన్ టెన్షన్ ఉండదు, వార్ వన్ సైడ్ ఉంటుంది, ఖచ్చితంగా చిత్తు చిత్తుగా కొట్టి పాడేస్తారని చెప్పాను నేను. వీడియో చూసుకున్నది. సో అట్లనే వారు వన్ సైడ్ అయిపోయింది, ఇండియా రఫ్ ఆడించేసింది. సో రోహిత్ శర్మ ఎప్పటిలాగే స్టార్టింగ్లో వచ్చాడు, ఒక 6 4లతో తను ఊపు తను ఊపేశాడు. తర్వాత శ్రేయస్ అయ్యర్ కూడా చాలా బాగా ఆడాడు. అండ్ గిల్ కూడా మంచి సపోర్ట్ ఇచ్చాడు. ఇంకా బౌలింగ్లో అయితే హార్దిక్ పాండ్యా స్టార్టింగ్ 2 వికెట్స్, తర్వాత కుల్దీప్ యాదవ్ తను కూడా చాలా బాగా బౌలింగ్ చేశాడు. సో ఎప్పుడైనా సరే ఐసీసీ ట్రోఫీల్లో మ్యాక్సిమం ఇండియాదే పై చేయి ఉంటుంది. ఇంకా పాకిస్తాన్ టీం అంటే మన ముందు జూజూబీ. పాకిస్తాన్ టీం అంటే మనం అసలు ఆలోచించే అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మన మీద పాకిస్తాన్ టీం గెలిచిందంటే అది మన టీములో సరైన వాతావరణం లేక, డ్రెస్సింగ్ రూమ్లో గొడవలు, కెప్టెన్ గొడవలు, ఇట్లాంటి సిచ్యువేషన్లోనే గెలిచింది తప్ప, లేకపోతే మన టీము, మన ఇండియన్ టీం ఎప్పుడైనా సహజమైన ఆటను బయటపెట్టి అందరూ కలిసికట్టుగా ఆడితే పాకిస్తాన్ ఓడించడం కాదు కదా, దరిదాపులలోకి కూడా రాదు. ఈ రోజు కూడా అదే జరిగింది. సో రాత్రి అయితే మా హైదరాబాద్ ఏరియాస్ అన్నీ కూడా బాణసంచ ఒక మినీ దీపావళి జరిగిపోయింది. చాలా రోడ్స్లో చాలా మంది స్టూడెంట్స్ కానీ యూత్ కానీ అందరూ కూడా ర్యాలీ చేశారు. నాకు తెలిసి మ్యాచ్ 10ంటికి ఎప్పుడు అయిపోయినట్టుంది, కానీ 12:30 1 గంట అయినా కూడా మాకు పటాకుల సౌండ్లు వినిపిస్తూనే ఉన్నాయి. గల్లీలో పిల్లగాళ్ళు అందరూ తిరుగుతూనే ఉన్నారు. సో ఫుల్ ఎంజాయ్ చేశారు. వరల్డ్ కప్ గెలిస్తే ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారో ఆ రేంజ్ సెలబ్రేషన్స్ అన్ని మొత్తం మా హైదరాబాద్ మేముండే ఏరియా చుట్టుపక్కల మొత్తం జరిగింది. సో అది మ్యాటరు. ఇండియాకి తిరుగులేదు, పాకిస్తాన్ ఇంటికి వెళ్ళిపోయింది. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.